విజయ నిర్మల గారు పంతొమ్మిది వందల నలభై ఆరు ఫిబ్రవరి ఇరవయో తేదీన తమిళనాడులో జన్మించారు. విజయ నిర్మల గారి తండ్రిది చెన్నై, తల్లిది మాత్రం గుంటూరు జిల్లా నరసరావుపేట. ఏడేళ్ల వయసులో బాలనటిగా తమిళ చిత్రం మత్స్యరేఖతో సినీ రంగంలో అరంగేట్రం చేశారు. పదకొండేళ్ల వయసులో పాండురంగ మహత్యం సినిమాతో తెలుగులో పరిచయమయ్యారు. తెలుగులో రంగుల రాట్నం చిత్రం ద్వారా హీరోయిన్గా అరంగేట్రం చేశారు. నటించిన తొలి చిత్రంతోనే ఉత్తమ నటిగా నంది అవార్డు అందుకున్నారు. విజయ నిర్మల గారు బాలనటిగా కెరీర్ ప్రారంభించి సినీ రంగంలో వచ్చిన ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకొని హీరోయిన్గా, దర్శకురాలుగా, నిర్మాతగా తన సత్తా చాటిన బహుముఖ ప్రజ్ఞాశాలి. ప్రపంచంలో అత్యధిక చిత్రాలకు దర్శకత్వం వహించిన మహిళ. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో దర్శకత్వ బాధ్యతలు చేపట్టి తొలిసారిగా మీనా చిత్రాన్ని తెరకెక్కించారు. నలభై నాలుగు చిత్రాలకు దర్శకత్వం వహించిన ఆమె అత్యధిక చిత్రాలకు దర్శకత్వం వహించిన మహిళగా గిన్నీస్ బుక్ రికార్డ్ సాధించారు. విజయ నిర్మల గారు మీనా, కవిత, దేవదాసు, దేవుడు గెలిచాడు, రౌడీ రంగమ్మ, మూడు పువ్వులు ఆరు కాయలు, కిల్లాడి కృష్ణుడు, భోగిమంటలు, పుట్టింటి గౌరవం, నేరం శిక్ష, మొగుడు పెళ్ళాల దొంగాట, మూడు పువ్వులు ఆరు కాయలు, హేమహేమీలు, రామ్ రాబర్ట్ రహీం, సిరిమల్లె నవ్వింది, భోగిమంటలు, బెజవాడ బెబ్బులి, ముఖ్యమంత్రి, దేవదాసు, దేవుడే గెలిచాడు, రౌడీ రంగమ్మ, లంకె బిందెలు, కలెక్టర్ విజయ, ప్రజల మనిషి తదితర చిత్రాలకు దర్శకత్వం వహించారు. సూపర్ స్టార్ కృష్ణ గారు, విజయ నిర్మల గారి కాంబినేషన్లో వచ్చిన పలు చిత్రాలు బ్లాక్ బస్టర్ హిట్లుగా నిలిచాయి. సుమారు నలభై ఏడు చిత్రాల్లో కలిసి నటించారు వీరిద్దరూ. సూపర్ స్టార్ కృష్ణ గారు హీరోగా పలు విజయవంతమైన చిత్రాలకు దర్శకత్వం వహించారు విజయ నిర్మల గారు. సొంత నిర్మాణ సంస్థ విజయకృష్ణ పతాకంపై పదిహేనుకు పైగా చిత్రాలను నిర్మించారు. తెలుగు సినిమా రంగానికి చేసిన సేవలకు గాను ఆమె అత్యున్నత పురస్కారం రఘుపతి వెంకయ్య అవార్డును అందుకున్నారు. తెలుగు, తమిళ్, మలయాళం భాషల్లో రెండు వందలకి పైగా చిత్రాల్లో నటించిన విజయ నిర్మల గారు దర్శకురాలుగా నలభై నాలుగు చిత్రాలను రూపొందించారు. ప్రపంచంలోనే అత్యధిక చిత్రాలకు దర్శకత్వం వహించిన తొలి మహిళా దర్శకురాలుగా ఆమె రెండు వేల రెండులో గిన్నీస్ బుక్లోకి చోటు సంపాదించుకున్నారు. విజయ నిర్మల గారి పుట్టిల్లు నరసరావుపేట. విజయ నిర్మల గారి తల్లి శకుంతల గారు, అన్నలు వసంతరావు గారు, సంజీవరావు గారు. పాతూరులో వీరి కుటుంబాలన్నీ ఉండేవి. విజయ నిర్మల గారి బాల్యం అత్యధిక కాలం పాతూరులోనే గడిచింది. రాజుగారి కోటలోని విక్టోరియా హాల్లో ఆమె చిన్నతనంలో నృత్య ప్రదర్శన కూడా ఇచ్చారు. తదనంతరం కాలంలో విజయ నిర్మల గారి తల్లిదండ్రులతో కలిసి చెన్నై వెళ్ళిపోయారు. ఈమె అసలు పేరు నిర్మల అయితే తనను సినీ రంగంలో తొలి అవకాశం ఇచ్చిన విజయ స్టూడియోస్కి కృతజ్ఞతగా విజయ నిర్మల అనే పేరు మార్చుకున్నారు. అప్పటికే ఇదే పేరుతో వేరే నటి ఉండడం కూడా పేరు మార్పునకు మరో కారణం. పాండురంగ మహత్యంలో బాలనటిగా చిత్రరంగంలో ప్రవేశించారు. ఆ తర్వాత అంచెలంచెలుగా ఎదిగి కథానాయికగా ఉన్నత స్థానానికి చేరారు. తరువాత దర్శకత్వ బాధ్యతలు చేపట్టి ప్రపంచంలోనే అత్యధిక సినిమాలకు దర్శకత్వం వహించిన మహిళగా రెండు వేల రెండులో గిన్నీస్ బుక్లోకి ఎక్కారు. నటి అయిన ఆమె పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో దర్శకత్వం వహించడం ప్రారంభించారు.
ఈమె నటించిన అధిక చిత్రాలలో కథానాయకుడు కృష్ణ గారు కావడం విశేషం. వీరిద్దరూ జంటగా సుమారు యాభై వరకు చిత్రాల్లో నటించారు. రఘుపతి వెంకయ్య పురస్కారానికి ఎంపికయ్యారు. విజయ నిర్మల గారు ఫిబ్రవరి ఇరవై పంతొమ్మిది వందల నలభై ఆరున తమిళనాడులో స్థిరపడిన తెలుగు బ్రాహ్మణ కుటుంబంలో నిడదవోలు నిర్మలగా జన్మించారు. వీరు నరసరావుపేటకి చెందినవారు. ఆమె తండ్రి ఒక సినీ నిర్మాత. ఆమె మామ పండితుడు మరియు సాహిత్య చరిత్రకారుడు. విజయ నిర్మల గారు తమిళ చిత్రం మచ్చారైక్కై ద్వారా బాలనటిగా సినిమాల్లోకి ప్రవేశించారు. పదకొండేళ్ల వయసులో ఆమె పాండురంగ మహత్యంతో తెలుగు చిత్రంలోకి అడుగుపెట్టారు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఆమె ప్రేమ్ నజీర్ గారితో కలిసి నటించారు మరియు మలయాళ చిత్రం భార్గవి నిలయంతో స్టార్డమ్కు ఎదిగారు. అలాగే పంతొమ్మిది వందల అరవై ఏడులో పి వేణు గారి దర్శకత్వం వహించిన ఉద్యోగస్థ చిత్రంలో ప్రేమ్ నజీర్ గారితో కలిసి మళ్ళీ నటించారు. ఆమె రంగుల రత్నం పంతొమ్మిది వందల అరవై ఆరు చిత్రంతో తెలుగు పరిశ్రమలోకి అడుగుపెట్టారు. ఆమె తొలి తమిళ చిత్రం ఏంగా విట్టుప్పేన్. ఆ తర్వాత పనామా పసమా, ఉయిరా మనమా, ఎన్ అన్నన్ మరియు జ్ఞాన ఓలీలో నటించారు. కృష్ణ గారు, విజయ నిర్మల గారు కలిసి దాదాపుగా యాభై చిత్రాలు పైగా నటించారు. విజయ నిర్మల గారు దాదాపుగా రెండు వందల పైగా చిత్రాల్లో నటించారు. వీటిలో మలయాళం మరియు తమిళంలో ఇరవై ఐదు మరియు మిగిలినవి తెలుగులో ఉన్నాయి. ఆమె చిన్న తెర రంగ ప్రవేశం బాలాజీ టెలిఫిలిమ్స్ పెళ్లి కానుకతో జరిగింది. ఆ తర్వాత వెంటనే ఆమె తన సొంత బ్యానర్ విజయకృష్ణ మూవీస్ను ప్రారంభించి పదిహేను చిత్రాలను నిర్మించారు. నిర్మాణ సంస్థకు కృతజ్ఞతగా ఆమె తన పేరును విజయను జోడించారు. ఆమె మూడు లక్షల బడ్జెట్తో మలయాళ చిత్రంతో దర్శకురాలుగా అడుగుపెట్టారు. ఆమె మీనాతో తెలుగులో దర్శకురాలుగా అడుగుపెట్టారు మరియు తెలుగులో నలభై చిత్రాలకు మరియు మలయాళంలో మరియు తమిళంలో ఒక్కొక్క చిత్రానికి దర్శకత్వం వహించారు. హైదరాబాద్లో విజయ నిర్మల గారు స్థిరపడ్డారు మరియు పద్మాలయ స్టూడియోస్ మరియు పద్మాలయ టెలిఫిలిమ్స్ లిమిటెడ్ను నిర్వహించారు. విజయ నిర్మల గారు నటించిన చిత్రాలేంటో ఇప్పుడు చూద్దాం. పంతొమ్మిది వందల యాభై ఏడులో పాండురంగ మహత్యం, పంతొమ్మిది వందల యాభై ఎనిమిది భూ కైలాస్, పంతొమ్మిది వందల అరవై ఆరు రంగుల రత్నం, పూలరంగడు, పంతొమ్మిది వందల అరవై ఏడు సాక్షి, పంతొమ్మిది వందల అరవై ఎనిమిది మంచి కుటుంబం, అసాధ్యుడు, బంగారు గాజులు, పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఆత్మీయులు, ముహూర్త బలం, టక్కరి దొంగ చక్కని చుక్క, అక్కా చెల్లెళ్ళు, పంతొమ్మిది వందల డెబ్బై విధి విలాసం, తాలిబొట్టు, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి బొమ్మ బొరుస, అనురాధ, మోసగాళ్లకు మోసగాడు, టాటా మనవడు, పంతొమ్మిది వందల డెబ్బై రెండు కదుల రత్తయ్య, భలే మోసగాడు, పండంటి కాపురం, దేవుడు చేసిన మనుషులు, సాహసమే నా ఊపిరి, పిన్ని, పంతొమ్మిది వందల డెబ్బై మూడు బుద్ధిమంతుడు, పట్నవాసం, మంచివాళ్లకి మంచివాడు, మెరీనా మనిషి, మీనా, పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు అల్లూరి సీతారామరాజు, దేవదాసు, ధనవంతులు గుణవంతులు, బంట్రోతు భార్య, పంతొమ్మిది వందల డెబ్బై ఐదు మల్లెల మనసులు, పంతొమ్మిది వందల డెబ్బై ఆరు పడి పంటలు, పంతొమ్మిది వందల డెబ్బై ఏడు కురుక్షేత్రం, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది పట్నవాసం, పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మూడు పువ్వులు ఆరు కాయలు, హేమ హేమీలు, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది కలెక్టర్ విజయ, అత్తమెచ్చిన అల్లుడు, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది పిన్ని, సాహసమే నా ఊపిరి, గండిపేట రహస్యం, పంతొమ్మిది వందల తొంభై వజ్రాల మనిషి, రెండు వేల ఐదు శ్రావణమాసం, రెండు వేల తొమ్మిది నేరము శిక్ష, రెండు వేల పదహారు శ్రీశ్రీ. మలయాళంలో పంతొమ్మిది వందల అరవై నాలుగు భార్గవి నిలయం, పంతొమ్మిది వందల అరవై ఐదు రోజీ కళ్యాణ రాత్రియిల్, పంతొమ్మిది వందల అరవై ఆరు పూచక్కన్ని పూజ, ఉద్యోగస్తు, అన్వేషించు కండేతియిల్లా, పంతొమ్మిది వందల అరవై ఎనిమిది కరుత పౌర్ణమి, పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నిషాగంధి, వివాహం స్వర్గతిల్, పంతొమ్మిది వందల డెబ్బై ఆరు ఆన వలర్తియ వనంపడియుడే మకన్, పంతొమ్మిది వందల డెబ్బై మూడు కాలిప్పాన పుల్లిమాన్, పోస్ట్ మ్యాన్ కననిల్లా, పంతొమ్మిది వందల డెబ్బై మూడు తేనరువి, కట్టు వితచవన్, పొన్నపురం కొట్ట కవిత, పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు దుర్గా, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది కెన్నాలం కలెక్టర్. తమిళంలో పంతొమ్మిది వందల యాభై మచారేకై, పంతొమ్మిది వందల అరవై ఐదు ఎంగా విటు పెన్, పంతొమ్మిది వందల అరవై ఆరు చిత్తి, పంతొమ్మిది వందల అరవై ఏడు పాందయం, నీలగిరి ఎక్స్ప్రెస్, పనామా పసామా, పంతొమ్మిది వందల అరవై ఎనిమిది సిరితాయుగం, సత్యం తవరాదే, సోపు సీపు కన్నడి, ఉయిరా మనమ, పంతొమ్మిది వందల అరవై తొమ్మిది అన్బలిప్పు, పంతొమ్మిది వందల డెబ్బై ఎన్ అన్నన్, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యానై వలార్దా వనంపాడి మగన్, పంతొమ్మిది వందల డెబ్బై రెండు జ్ఞాన ఓలి, పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు పుతియా మనితన్, పంతొమ్మిది వందల ఎనభై నాలుగు సుమంగలి కోలం. విజయ నిర్మల గారు దర్శకత్వం వహించిన చిత్రాలేంటో ఇప్పుడు చూద్దాం. పంతొమ్మిది వందల డెబ్బై మూడు మీనా, పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు దేవదాసు, పంతొమ్మిది వందల డెబ్బై ఆరు దేవుడే గెలిచాడు కవిత, పంతొమ్మిది వందల డెబ్బై ఏడు పంచాయతీ, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది రౌడీ రంగమ్మ, పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మూడు పువ్వులు ఆరు కాయలు, శంకుతీర్థం, హేమ హేమీలు, పంతొమ్మిది వందల ఎనభై రామ్ రాబర్ట్ రహీం, కిలాడి కృష్ణుడు, సంగం చెక్కిన శిల్పాలు, సిరిమల్లె నవ్వింది, పంతొమ్మిది వందల ఎనభై ఒకటి భోగి మంటలు, అంతం కాడిది ఆరంభం, పంతొమ్మిది వందల ఎనభై రెండు డాక్టర్ సినీ నటుడు, పంతొమ్మిది వందల ఎనభై మూడు బెజవాడ బెబ్బులి, పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ముఖ్యమంత్రి, ముక్కోపి, పంతొమ్మిది వందల ఎనభై ఐదు లంకె బిందెలు, సూర్యచంద్ర, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది కలెక్టర్ విజయ, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది సాహసమే నా ఊపిరి, అజాతశత్రువు, పంతొమ్మిది వందల తొంభై ప్రజల మనిషి, పంతొమ్మిది వందల తొంభై ఒకటి వదిన మాట, పంతొమ్మిది వందల తొంభై రెండు మొగుడు పెళ్ళాల దొంగాట, పంతొమ్మిది వందల తొంభై నాలుగు అవును నేనంటే నేనే, పంతొమ్మిది వందల తొంభై ఆరు పుట్టింటి గౌరవం, రెండు కుటుంబాల కథ, రెండు వేల తొమ్మిది నేరము శిక్ష. విజయ నిర్మల గారు తెలుగు, తమిళ, మలయాళ భాషల్లో కూడా నటించారు. అక్కినేని శివాజీ గణేశన్ గారు కూడా డైరెక్ట్ చేసి అత్యధిక సినిమాలు చేసిన మహిళా దర్శకురాలిగా గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్పై తన సంతకం చేశారు. కుమారుడు నరేష్ గారు వెన్నంటే ఉండి ఆయన కెరీర్కు వెన్నెముకలా నిలిచారు. సమాజం స్ఫూర్తి పొందేలా తన జీవితాన్ని సఫలం చేసుకున్నారు. విజయ నిర్మల గారు సార్థక నామధేయి, వెండితెర విజయకేతనం, అన్ని విధాలా ధీర విజయ, తెలుగువారి గర్వకారణాలలో తప్పక మెదిలే ఒక గొప్ప స్త్రీ ఉనికి.
రావు బాలసరస్వతి గారు విజయ నిర్మల గారికి బంధువు. బాలసరస్వతి గారు గాయని, నటి. ఆ రోజుల్లో సూపర్ స్టార్. ఏడేళ్ల వయసులో ఒకరోజు విజయ నిర్మల గారు తన ఇంట్లో నిద్రపోతూ ఉండగా బాలసరస్వతి గారు వచ్చి ఆమెను ఎత్తుకుని తన ఇంటికి తీసుకువెళ్లారు. తెల్లవారి లేచి చూసిన విజయ నిర్మల గారికి ఆశ్చర్యం. ఆ తర్వాత బాలసరస్వతి గారు తీసుకెళ్లిన చోటు చూశాక ఇంకా ఆశ్చర్యం. అది ఒక స్టూడియో. అక్కడ సినిమా షూటింగ్ జరుగుతుంది. బాలనటి కావాలని బాలసరస్వతి గారిని కోరితే విజయ నిర్మల గారును తీసుకొచ్చి నిలబెట్టారు. ఆ సినిమా పేరు మచ్చరికై. అలా వెండితెర మీద బుజ్జి పాదాలతో అడుగులు వేసిన విజయ నిర్మల గారు చేసిన ప్రయాణం సుదీర్ఘమైనది, ఘనమైనది కూడా. విజయ నిర్మల గారుకు పన్నెండు పదమూడేళ్లు వచ్చాయి. ఆమె కుటుంబం సినిమాలకు అంతో ఇంతో సంబంధం ఉన్నదే. తల్లి శకుంతల గారు గృహిణి అయినా తండ్రి రామ్మోహన్ రావు గారు వాహిని స్టూడియోస్లో సాంకేతిక నిపుణుడిగా పనిచేసేవారు. బాలనటిగా గుర్తింపు పొందిన విజయ నిర్మల గారుకు అవకాశం వస్తే దగ్గరుండి ప్రోత్సహించడానికి తండ్రి సిద్ధంగా ఉన్నారు. ఆ సమయంలో తలుపు తట్టిన మంచి అవకాశమే పాండురంగ మహత్యం. అందులో నటించే అవకాశం విజయ నిర్మల గారికి వచ్చింది. అందులో జయకృష్ణ ముకుంద మురారి పాటలో విజయ నిర్మల గారు బాలకృష్ణునిగా నటించారు. కృష్ణుడంటే తనే అని తెలుగు ప్రజలు ఆరాధించే ఎన్టీఆర్ గారి పర్యవేక్షణలో ఎన్టీఆర్ గారు విజయ నిర్మల గారు ఎంతో ప్రోత్సహించారు. అది చాలా పెద్ద పాట. ప్రతిరోజు మేకప్ను ఆయనే సరిదిద్దడం, కళ్ళ చివర శంకు చక్రాలను దిద్దడం ఆయనే చేసేవారు. కొన్ని రోజులు షూటింగ్ జరిగింది. ఒకరోజు షాట్లో విజయ నిర్మల గారు కళ్ళు తిరిగి పడిపోయారు. రామారావు గారు షూటింగ్ ఆపేశారు. మూడు నాలుగు రోజుల తర్వాత నా కృష్ణుడికి దిష్టి తగిలినట్టుంది అని పెద్ద బూడిద గుమ్మడికాయతో దిష్టి తీసి మిగిలిన పాటను సెట్లోని బయట వారు ఎవరూ రాకుండా షూటింగ్ ముగించారు. ఆ పాట తెలుగు సినిమాల్లో ఎన్టీఆర్ గారు నట జీవితంలో, దాంతో పాటు విజయ నిర్మల గారి నట జీవితంలో కూడా నిలబడింది.
తర్వాతి కాలంలో సినిమాటోగ్రఫర్గా పేరు గడించిన విన్సెంట్ గారు ఆ రోజుల్లో మలయాళంలో దర్శకుడిగా ఒక సినిమా తీయదలిచారు. ఆయన వాహినిలో పనిచేస్తున్నప్పుడు విజయ నిర్మల గారి తండ్రికి స్నేహితుడయ్యారు. విజయ నిర్మల గారిని చూసి, మీ అమ్మాయి కళ్ళు బాగున్నాయి. నేను మలయాళంలో ఒక గోస్ట్ సినిమా తీస్తున్నాను. ఆ పాత్రకు కళ్ళు చాలా ముఖ్యం. హీరోయిన్గా ఇంట్రడ్యూస్ చేస్తాను అంటే తండ్రి అంగీకరించారు. అలా విజయ నిర్మల గారు మలయాళంలో నటించిన తొలి సినిమా భార్గవి నిలయం. అది హిట్ అయ్యింది. ఆ తర్వాత ఆమె అక్కడ డజనుకు పైగా సినిమాల్లో నటించారు. ఈలోపు బిఎన్ రెడ్డి గారి నుంచి రంగుల రాట్నంలో నటించడానికి పిలుపు వచ్చింది. తెలుగులో తొలిసారి హీరోయిన్గా రంగుల రాట్నం కమర్షియల్గా సక్సెస్ కాకపోయినా క్లాసిక్గా నిలిచి ఆమెకు పేరు తెచ్చింది. తెలుగులో షావుకారును విజయా సంస్థ తమిళంలో ఎంగ వీట్టు పెన్గా తీయదలిచింది. తెలుగులో లీడ్ రోల్ చేసిన షావుకారు జానకి గారి పాత్ర తమిళంలో విజయ నిర్మల గారికి ఇచ్చారు. షూటింగ్ తొలి రోజు సెట్కి ఎస్వి రంగారావు గారు వచ్చారు. విజయ నిర్మల గారును చూశారు. ఏమిటి ఈ అమ్మాయా నా మేనకోడలుగా చేసేది? ఏం బాగాలేదు. కేఆర్ విజయ గారిని పెట్టి తీయండి అని వెళ్ళిపోయారు. విజయ నిర్మల గారు చాలా అప్సెట్ అయ్యారు. ఛాన్స్ పోయినట్టే అనుకున్నారు. రెండు రోజుల తర్వాత మళ్ళీ విజయ సంస్థ నుంచి పిలుపు వచ్చింది.
ఏమిటి రంగారావు గారు ఒప్పుకున్నారా? అంటే కాదు, ఆయననే మార్చేశాం. ఆయన ప్లేస్లో ఎస్వి సుబ్బయ్య గారిని తీసుకున్నామని జవాబు వచ్చింది. అలా తమిళంలో అవిఘ్నంగా అడుగుపెట్టిన నటి విజయ నిర్మల గారు. అక్కడ కూడా ఆమె దాదాపుగా డజన్ సినిమాల్లో నటించారు. ఆ తర్వాత ఆమె నట జీవితం ఎలా ఉండేదో తెలియదు కానీ బాపు రమణల సొంత నిర్మాణ సంస్థ మొదలుపెట్టి తీసిన సాక్షి సినిమాలో కృష్ణ గారితో కలిసి నటించడం ఆమె జీవితాన్ని మార్చింది. సాధారణంగా భర్తను భార్య డైరెక్ట్ చేయడం కొంచెం సున్నితమైన అంశం. సెట్లో నటుడి కన్నా దర్శకుడిదే పైచేయి. కానీ కృష్ణ గారు, విజయ నిర్మల గార్ల మధ్య ఉండే అవగాహన, సామరస్యం, ప్రొఫెషనలిజం అసాధారణమైనది. అందుకే ఆమె దర్శకత్వం వహించిన దాదాపు అన్ని సినిమాల్లో కృష్ణ గారు బేజేషం లేకుండా, ఎగోకు పోకుండా ఎలా చెప్తే అలా చేస్తూ నటించారు. కృష్ణ గారు సూపర్ డూపర్ హిట్స్లో విజయ నిర్మల గారు దర్శకత్వం వహించిన సినిమాలు ఎన్నో ఉన్నాయి. కృష్ణ గారి చేత త్రిబుల్ యాక్షన్ చేయించి విజయ నిర్మల గారు తీసిన రక్త సంబంధం సినిమా సంచలనం సృష్టించింది. ఈ సినిమాలు ఒకెత్తైతే ఉన్నది కాసేపే అయినా అల్లూరి సీతారామరాజు గారి సినిమా తెచ్చిన పేరు ఒక ఎత్తు. ఆ సినిమాలో సీతారామరాజు ఆత్మ బంధువు సీతగా కనిపించి ఆమె పాడిన పాట వస్తాడు నారాజు ఈ రోజు ఎంత హిట్ అయిందో అందరికీ తెలుసు. విశేషం ఏమిటంటే కృష్ణ గారితో పెళ్ళయ్యాక కూడా బొమ్మలు చెప్పిన కథ, మంచి మిత్రులు, ముహూర్త బలం సినిమాల్లో ఆయన చెల్లెలుగా విజయ నిర్మల గారు నటించారు. ఇతర హీరోల పక్కన నటించడానికి కృష్ణ గారు అభ్యంతరం పెట్టకపోవడం వల్ల బుద్ధిమంతుడు, తాత మనవడు, బుల్లెమ్మ బుల్లోడు వంటి హిట్ సినిమాలు ఆమెకు దక్కాయి. విజయ నిర్మల గారు అనుకుంటే ఎన్నో క్యారెక్టర్స్ను చేసి ఉండేవారు. ఎన్నో క్యారెక్టర్స్ కావాలనుకునే పొందేవారు. కానీ నటిగా, దర్శకురాలుగా, గృహిణిగా, తల్లిగా తన ప్రయారిటీని ఆమె ఎప్పుడూ గట్టిగా పట్టించుకున్నారు. వీటిని సమన్వయం చేసుకుంటూ హుందాగా తన మార్గంలో నడిచారు. విజయ నిర్మల గారిని డల్గా ఉండడం ఎప్పుడూ ఎవరూ చూడలేదు. ఎప్పుడూ బ్రైట్గా, గ్లామరస్గా కృష్ణ గారి పక్కన ఎనర్జెటిక్గా ఆమె కనబడేవారు. సినిమా రంగంలో ఎందరో నటీమణులకు ఆమె ధైర్యం, మార్గదర్శి. మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్కు ఆమె ఎంతో సపోర్ట్ చేసేవారు. అన్ని అవకాశాలు ఉంటే అందలం చేరడం వింత కాదు. కానీ ఒక మామూలు కుటుంబం నుంచి అంతంత మాత్రం చదువు కలిగి ఉండి ఇంత జీవితాన్ని ఇంత సమర్థవంతంగా నడపడం ఖచ్చితంగా స్ఫూర్తివంతమైన అంశం. తెలుగులో హిట్ పెయిర్స్ చాలా ఉన్నాయి. ఎన్టీఆర్ గారు, జయలలిత గారు, అక్కినేని గారు, సావిత్రి గారు, జమున గారు, హర్నాథ్ గారు. కానీ కృష్ణ గారు, విజయ నిర్మల గారి జోడీ చేసినవన్నీ సినిమాలు ఎవ్వరూ చేయలేదు. వీరిరువురూ కలిసి నలభై ఏడు సినిమాల్లో నటించారు. అత్తగారు కొత్త కోడలు, టక్కరి దొంగ చక్కని చుక్క, బందిపోటు భీమన్న, అమ్మ కోసం ఇలా అనేక సినిమాల్లో నటించారు. అయితే మోసగాళ్లకు మోసగాడు సినిమాలో కృష్ణ గారితో కలిసి గుర్రపు స్వారీ చేయడం, స్టంట్స్లో పాల్గొనడం దేనికి తాను తక్కువ కాదు అన్న స్థాయిలో విజయ నిర్మల గారు చేశారు. పండింటి కాపురం, దేవుడు చేసిన మనుషులు, మీనా, దేవదాసు, కురుక్షేత్రం ఈ సినిమాలన్నింటిలో వారి జంట రక్తి కట్టింది. దేవుడు చేసిన మనుషులు సినిమాల్లో ఆత్మాభిమానం చంపుకొని మానం అమ్ముకోవడానికి సిద్ధపడే సన్నివేశంలో విజయ నిర్మల గారు నటన ఎన్నదగినదిగా నిలిచింది.